అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో 2024వ సంవత్సరంలో ఆషాడమాసం ఎప్పుడు ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తుంది, కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళటానికి మంచి రోజులు ఎప్పుడెప్పుడు ఉన్నాయో ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. సాంప్రదాయ పరంగా మరియు ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే ఎంతో ప్రత్యేకత ఉన్న మాసము ఈ ఆషాడమాసం అండి. ఆషాడమాసము శూన్యమాసము కనుక వివాహ ముహూర్తాలనేవి ఉండవు. ఇతర చిన్న చిన్న శుభకార్యాలైతే ఈ మాసంలో జరుపుకోవచ్చు. ముఖ్యంగా ఆషాడమాసంలో గోరింటాకు పెట్టుకోవటం చాలా విశేషమైనది. చంద్రుడు పౌర్ణమి రోజు ఉత్తరాషాఢ లేదా పూర్వాషాఢ నక్షత్రాలకు దగ్గరగా ఉన్న మాసానికి ఆషాడమాసం అనే పేరండి. ఈ ఆషాడమాసంలో శుభకార్యాలనేవి చాలా తక్కువగా నిర్వహిస్తారండి. ఆషాడమాసంలో మరీ ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు తమ పుట్టిండ్లకు వెళ్తారు. అటువంటి ఆషాడమాసము మనకు 2024వ సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభం అవుతుంది అంటే జూలై 6వ తేదీ శనివారము ఆషాఢ శుక్ల పాడ్యమితో ప్రారంభం అవుతుందండి. అదేవిధంగా ఆగస్టు 4వ తేదీ ఆదివారము అమావాస్యతో ఈ ఆషాడమాసం అనేది ముగుస్తుంది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళటానికి మంచి రోజుల్ని ఇప్పుడు చూద్దామండి. పుట్టింటికి వెళ్ళే ఆడపిల్లలు జూన్ నెలలో మంచి రోజులు చూసుకొని వెళ్ళాలి. జూన్ నెలలో 1వ తేదీ శనివారము, 2వ తేదీ ఆదివారము, 8వ తేదీ శనివారము, 9వ తేదీ ఆదివారము, 13వ తేదీ గురువారము, 16వ తేదీ ఆదివారము, 17వ తేదీ సోమవారము, 19వ తేదీ బుధవారము, 20వ తేదీ గురువారము, 22వ తేదీ శనివారము, 23వ తేదీ ఆదివారము, 24వ తేదీ సోమవారము, 26వ తేదీ బుధవారము, 30వ తేదీ ఆదివారము, జూలై నెలలో 1వ తేదీ సోమవారము. ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళటానికి మంచి రోజులండి. చూశారు కదండి, 2024వ సంవత్సరంలో ఆషాఢ మాసము ప్రారంభము మరియు ముగింపు తేదీలు, అలాగే కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు తమ పుట్టిండ్లకు వెళ్ళటానికి మంచి రోజులు ఎప్పుడెప్పుడు ఉన్నాయి అనే విషయాల గురించి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.